నీకోసమే మేమందరం, నీ రాకకే ఈ సంబరం. మంచి తెస్తావని, మంచి చేస్తావని. Welcome welcome new year, good bye old year. Welcome welcome new year, good bye old year. వచ్చే వచ్చే new year, happy new year. వచ్చే వచ్చే new year, happy new year. మా చెంత నిలిచి కన్నీరు తుడిచి సుఖశాంతులు తరతత్తరా. నీకోసమే మేమందరం, నీ రాకకే ఈ సంబరం. ప్రతి డైరీలోను ప్రతి పేజీలోను హాయిగా సాగిపో, గురుతుగా ఉండిపో. చల్లగా దీవించు, మా కోరిక మన్నించు. ఈ ఏటి కన్న పై ఏడు మిన్నపోయింది చేదు రావాలి తీపి. Happy happy new year, good bye old year. Wish you happy new year, good bye old year. కొత్తకు ఎప్పుడు స్వాగతం, పాతకు వందనం. కొత్తకు ఎప్పుడు స్వాగతం, పాతకు వందనం. లా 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 తరత్తత్తరా. నీకోసమే మేమందరం, నీ రాకకే ఈ సంబరం. కొత్త సంవత్సరం గొప్ప శుభ సూచకం. దొరికింది మాకు సరికొత్త స్నేహం నేడు నీ రాకతో, నిండు నీ నవ్వుతో. వెన్నెలై సాగిరా, గుండెలో ఉండిపో. స్నేహాలు లేకపోయింది జగతి, స్నేహాలలోనే దాగుంది ప్రగతి. నీకోసమే మేమందరం, నీ రాకకే ఈ సంబరం. కొత్త సంవత్సరం గొప్ప శుభ సూచకం. Welcome welcome new year, good bye old year. Welcome welcome new year, good bye old year. కొత్తకు ఎప్పుడు స్వాగతం, పాతకు వందనం. కొత్తకు ఎప్పుడు స్వాగతం, పాతకు వందనం. లా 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 తరత్తత్తర హే.